శైవావయం నఖలు తత్ర విచారణీయం పంచాక్షరీ జపపరానితరాన్ తథాపి చేతో మదీయ మతసీ కుసుమావభాసం స్మేరాననం స్మరతి గోపవధూ కిశోరం అన్నాడు ఆయన. మేము శైవులం, నిరంతరం శివ పంచాక్షరి జపం చేస్తాం, కానీ మా మనస్సు ఆ నీలమేఘశ్యాముడైన krishna పరమాత్మని తలంచుకోవడంలోనే ప్రీతి చెంది ఉంది అన్నాడు ఇక్కడ. ఇదండి భక్తి అంటే. అద్వైత సంప్రదాయంలో భక్తికి చక్కని స్థానం లభిస్తుంది. అంటే ద్వేషం లేని భక్తి చాలా బాగుంది ఇక్కడ. అంటే ఆదిశంకరులు పరమ వైష్ణవుడు, అందులో సందేహమేం లేదు. పరమ శైవులు, అంతకంటే సందేహం లేదు. శాక్తేయంలో ఆయన మించిన వారు లేరు. గాణపత్యంలో ఆయన మించిన గురువు లేరు. సౌరంలోనా ఇంకా చెప్పనే అక్కర్లేదు. అందుకే ప్రాతర్నమామి కలుతత్ సవితుర్వరేణ్యం అంటూ ఆయన సూర్య భగవాను ప్రత్యేకమైన స్తుతిని రచించారు ఆదిశంకర భగవత్పాదుల వారు. ఇక స్కాందంలోన సుబ్రహ్మణ్య భుజంగమే మనకు బుసగొడుతూ చూపిస్తుంది ఇక్కడ. అది షణ్మతాల్లో మీరు ఏ మతంలో మీరు ఉన్నప్పటికీ కూడా మీరు స్మరించి తరించడానికి అనువైన స్తోత్రవాంగ్మయాన్ని నన్ను ఇచ్చేశారు. చాలా కాలం క్రితం ఒక చిన్న సంఘటన జరిగిందండి. ఒక వైష్ణవ క్షేత్రంలో నరసింహ క్షేత్రం అది దర్శించడానికి వెళ్తుంటే కొండ పొడుగునా కూడా అక్కడ మైక్ ద్వారా కరావలంబ స్తోత్రం వినబడుతుంది. కొంతసేపటికి కనకధార స్తోత్రం వినబడింది. అదే రికార్డు పెట్టారని నేను అనుకున్నాను. పైకి వెళ్ళి చూసేటప్పటికల్లా వైష్ణవాచార్యుల వారు భక్తిగా చదువుతున్నారు భగవత్పాదులు వారు కనకధార స్తోత్రాన్ని. నేను అన్నాను, ఎంత గొప్పగా చదివారండి అన్నాను. కాదయ్యా, ఎంత గొప్పగా వ్రాసారో వారు అన్నారు. ఇక్కడ ఈ మాట అనడానికి వారు అను వారు ఏ సిద్ధాంతంలో ఉన్నారో ఆ సిద్ధాంతం అడ్డు రాలేదు. ఎందుకంటే ఎవరు ఏ సిద్ధాంతంలో ఉన్నప్పటికీ కూడా ఆ సిద్ధాంతాన్ని పాటిస్తూనే ఆమోదించగలిగిన జగద్గురువులు ఆదిశంకర భగవత్పాదుల వారు మరొక్కసారి రుజువైంది ఇక్కడ. శంకరులే లేకుంటే ఏమయ్యేది అంటే చెప్పుకోవడానికి ఆరు మిగిలేవి కావు. అవైదికమైనటువంటి వాటి ధాటికి అప్పుడు వాటికి దొరికిన ఆశ్రయ బలం వల్ల అవి చూపిస్తున్న విజృంభణకి వేదము సమ్మతించిన ఆరు మతాలు కూడాను క్రమంగా నామరూపాలు అంతరిస్తాయేమో అనంత భయంకరమైన పరిస్థితులు ఉండేది. ఆదిశంకర భగవత్పాదులు వారు వచ్చిన తర్వాత చేసింది ఏంటంటే వీటన్నిటినీ ఆయన సమన్వయించి ఈ ఆరు గొప్పవే, ఈ ఆరుడి చేత ప్రతిపాదింపబడుతున్నవాడు ఒకడే పరమేశ్వరుడు, సృష్టి స్థితులయ కారకుడు, సర్వజ్ఞుడు, సర్వశక్తిమంతుడు అనేది పరమేశ్వరుని నిర్వచనం. ఈ నిర్వచనమే విష్ణువు ఇతడు అంటారు. ఈ నిర్వచనాల లక్షణాలు ఉన్నటువంటి వాడంతా విష్ణువే అంటారు వైష్ణవులు, అవన్నీ శివుడే అంటారు. అయితే అద్వైతాన్ని శంకరుణ్ణి ఎవరైతే అనుసరిస్తారో వారు ఒకటే అంటారు. ఈశ్వరుడు అంటే సర్వజ్ఞుడు, సర్వవ్యాపకుడు, సర్వశక్తిమంతుడు, సృష్టి స్థితిలయకారకుడు. ఈ నిర్వచనాల్లో ఎవ్వరికీ విప్రతిపత్తి లేదు, అంతే కదా, భేదమే లేదు. అయితే ఆ ఈశ్వరుణ్ణి మీరు విష్ణు అంటారు, ఇంకోటి శివుడు అంటారు. మేమంటాం శివుడు విష్ణువు కూడా ఈశ్వరుడే అంటాం అంటారు. అందుకే సనాతన ధర్మం మొత్తంగా కలిసి క్షేమంగా ఉండాలి అంటే ఆదిశంకర భగవత్పాదుల వారి సిద్ధాంతాన్ని అనుసరించడమే కర్తవ్యం. వారిని జగద్గురువులుగా నమస్కరించుకోవాలి.
అంతేకాదు, చాలా కాలం క్రితం ఒక చోట జరిగిన సంఘటన ఏమిటంటే, శంకరుల గురించి ఆలోచించినట్లయితే అసలు ఏ మతాన్నైనా గౌరవించాలనిపిస్తుందండి అన్నాడు. అదేనండి శంకరులు అంటే చెప్పారు ఇక్కడ. అంటే కేవలం హైందవ మతంలో పరస్పర సమన్వయమే కాదు, నువ్వు నీ ధర్మంలో ఉంటూ ఇంకో ధర్మాన్ని గౌరవించాలి. మార్చే పని చేయక్కర్లేదు, పరిమార్చే పని చేయక్కర్లేదు. నీ ధర్మంలో నువ్వుంటూ ఇతరులను గౌరవించాలి అంటే శంకరుల సిద్ధాంతాన్ని అర్థం చేసుకోగలిగితే ప్రపంచంలో అన్ని మతాలు సామరస్యంగా ఉంటాయి. ఇంతవరకు కేవలం వైదిక ధర్మంలో సమన్వయం మాత్రమే చెప్పాం, కానీ ఆయన అన్ని ధర్మాలు కూడా క్షేమంగా ఉండాలి అంటే ఆదిశంకరుల యొక్క సిద్ధాంతాన్ని అర్థం చేసుకోగలగాలి. అందుకే ఆదిశంకరులు ప్రధానంగా వైదిక ధర్మ ప్రతిష్టాత అని ఒక మాట చెప్పున్నాం. రెండవది తత్వవేత్త. ఆదిశంకరులు ప్రధానంగా ఇచ్చింది ఒక తత్వాన్ని ఇచ్చాడు ఆయన. ఒక మతాన్నో ఒక పద్ధతినో సంప్రదాయాన్నో ఇచ్చాడు అనడానికి లేదు. సంప్రదాయం అనే మాటకు మరొక అర్థంలో ఆయన ఇచ్చారు, అది వేరే విషయం. కానీ తత్వాన్ని ప్రసాదించాడు. అందుకే ప్రపంచ తాత్వికులు చాలా మంది తెలిసిన వారు ఏమని కోరుకుంటారంటే, ఇప్పటి వరకు వచ్చిన తత్వశాస్త్రాల్లో అద్వైత తత్వాన్ని మించినది లేదు కనుక తత్వశాస్త్రంలో అత్యంత ఉత్కృష్ట అద్వైతం. అది మహానుభావుడు ఒక ఆయన అంటాడు, విచారణ లేకుండా బ్రతికేవాడి కంటే ఏదో ఒక విచారణ చేసేవాడు మంచివాడు కదా అన్నాడు. అందుకే సృష్టి ఏమిటి, ఈ జీవుడెవరు, ఈ జగత్తు దేని వల్ల నడుస్తోంది అనే ప్రశ్న కూడా వేయకుండా తిని తిరిగే వాళ్ళు కోట్ల మంది ఉంటారండి. కానీ జగత్తు ఏమిటి, నేనేమిటి, ఈశ్వరుడు ఏమిటి అని ప్రశ్న వేసుకున్నాడు అంటేనే వాడు ఇంకా కాస్త బాగుపడడానికి యోగం ఉందని అర్థం. ఈ జన్మలో కాకపోయినా కొన్ని జన్మల తర్వాత అయినా బాగుపడతాడు. ముందు ప్రశ్న అంటూ వచ్చింది కదా. కనుక విచారణ మొదలు దశ చార్వాకము, విచారణ యొక్క తుది దశ అద్వైతము, మిగిలినవన్నీ కూడా ఈ మధ్య లోపలవే అని చెప్పాడు. ఈ లోపల ఉన్నవి అని గొప్ప సిద్ధాంతాన్ని చెప్పాడు. ఇక్కడ గమనించవలసినది అంటే ఒకనొక చర్చ మొదలయ్యింది, అది ప్రారంభ దశ. ఈ ప్రారంభ దశ నుంచి క్రమక్రమ క్రమంగా వికాస దశల్లో రకరకాల సిద్ధాంతాలు వస్తాయి. అన్ని సిద్ధాంతాలు దాటిన తర్వాత ఒక సిద్ధాంతం వస్తున్నది. అది ఆదిశంకర భగవత్పాదులు వారు ప్రతిపాదించినటువంటి పరిపూర్ణమైనటువంటి అద్వైతమనేటువంటి గంభీరమైన సిద్ధాంతం ఇక్కడ అక్కడ ఆగుతుంది. దాన్ని మించిన చెప్పడానికి తత్వం ఏది లేదు. అందుకే ఆదిశంకరుల అద్వైతాన్ని పండితులు చక్కగా అర్థం చేసుకుని మనకు అవగతం అయ్యేటట్టు బోధిస్తున్నారు అంటే ఆ సిద్ధాంతం మనకు గమనించి గ్రహించి ఆహా ఎంత గొప్పదో అని నమస్కరించుకోగలం. అంత మాత్రం చేత అందరూ అద్వైతులు కాలేరు. వ్యవహారంలో ద్వైతమే ఉంటుంది. సిద్ధాంతరీత్యా అది గొప్పదని అంగీకరించడమే. దాన్ని పొందడానికి మాత్రం మన ద్వైతంలో ఉన్న స్థానం బట్టి సరిగ్గా వెళ్ళాలి. ఉన్న స్థానం నుంచి సరిగ్గా వెళ్ళాలి అంటే మాత్రం వేదం చెప్పినటువంటి స్వీయ ధర్మాన్ని, స్వధర్మాన్ని పాటించాలి. స్వధర్మం అనే మాట సనాతన ధర్మం మాత్రమే ప్రపంచానికి ఇవ్వగలిగిన గొప్ప మాట అండి. ఇక్కడ స్వధర్మం అనే మాట నీ ధర్మం, నీకేది విద్యుక్తమైనదో. ఎందుకంటే సామాన్య ధర్మములుంటే విశేష ధర్మాలుంటాయి. సామాన్య ధర్మములంటే సమస్త మానవాళికి సంబంధించిన ధర్మములు కొన్ని ఉంటాయి. విశేష ధర్మములంటే నీ స్థానం బట్టి.
అదే వర్ణాశ్రమ ధర్మం, స్త్రీ ధర్మం, పురుష ధర్మం ఇత్యాదులు చెప్పబడుతూ ఉంటాయి. ఆ స్వధర్మాన్ని పాటిస్తూ ఈశ్వరుని స్పృహతో, ఈశ్వరార్పణ బుద్ధితో రెండు విధాలుగా స్వధర్మాన్ని పాటించాలి. ధర్మం పాటిస్తున్నంతసేపు ఈశ్వర స్పృహ ఉండాలి. పరమేశ్వరుడు అనేవాడు కూడా ఉన్నాడు, వాడు గమనిస్తున్నాడు అని స్పృహ ఉన్నప్పుడే నువ్వు ధర్మాన్ని ఆచరిస్తావు. ఆచరించిన ధర్మము ఈశ్వరార్పణ బుద్ధితో చేయగలగాలి. అది క్రమంగా సాధనతో తెచ్చుకోగలగాలి. ఇవి చెయ్యగా చిత్తశుద్ధి లభిస్తుంది. చిత్తశుద్ధి లభించిన తర్వాత ఆ పరమ సిద్ధాంతం అప్పుడు అర్థమవుతుందండి. అందుకే అంతవరకు కూడా ఇవన్నీ సాధనా మార్గంలో ఏవేవి అవసరమో భగవత్పాదుల వారు వీటన్నిటినీ కూడా చక్కగా మనకు అందించారు. అందుకే భగవత్పాదులను గురువుగా భావించినట్లయితే మనం ఏ మార్గంలో ఉన్నామో ఆ మార్గాన్ని మరింత స్పష్టంగా, మరింత దృఢంగా ఆచరించగలము. అందుకే భగవత్పాదుల మార్గంలో ఉన్న విష్ణు భక్తుడు గొప్ప విష్ణు భక్తుడు కాగలడు, శివభక్తుడు పరిపూర్ణ శివభక్తుడు కాగలడు, దేవీ భక్తుడు మరీ దేవీ భక్తుడు కాగలడు. వీళ్ళందరూ కలిసి ఒకే పరతత్వాన్ని తెలుసుకుని అందులో ఐక్యం కాగలరు. ఇది భగవత్పాదులు వారి యొక్క మార్గంలో ఉన్నటువంటి గొప్పతనం. అయితే విష్ణు, siva, devi ఇత్యాది శబ్దములకి మనం పేర్లు ఎత్తగానే విష్ణు అనగానే చతుర్భుజాలు శంఖచక్ర గదాపద్మములున్న స్వామి స్ఫురిస్తాడు. ఇంకా ఆయన అవతారం krishna, ram వీళ్ళ పేర్లు ఎత్తినప్పుడు వాళ్ళ మూర్తులు స్ఫురించినప్పటికీ ఇదంతా కలిపి మన వైష్ణవమే అంటాం, ఆయన అవతారాలు కదా. ఇక రెండవది శివుడు అనగానే మనకు మూర్తి స్ఫురిస్తాడు, సందేహం లేదు. గణపతి అంటే మరొక మూర్తి స్ఫురిస్తాడు. కానీ కొంచెం మనం ఇప్పుడు వాద వివాదాలు పక్కన పెట్టి బుద్ధిని అప్లై చేసి సిద్ధాంతాల జోలికి వెళ్లకుండా కాస్త బుద్ధిని వినియోగించి పదాలకు అర్థం చూద్దాం. siva అంటే అర్థం ఏంటి? శుభం, కళ్యాణం, మంగళం, శాంతం, శుద్ధం, ఇవన్నీ పర్యాయ పదాలు. అటువంటప్పుడు విష్ణువు శివుడు కాడా? అంటే కళ్యాణకారుడు, మంగళస్వరూపుడు, శుద్ధుడు, శాంతుడు కాడా?